ఈ వేదికను అలంకరించిన పెద్దలు గౌరవ శ్రీ, ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు. మరియు ఆంధ్రప్రదేశ్ పోలీస్ గారికి నా ప్రత్యేకమైన అభినందనలు. సుజనా ఫౌండేషన్ అధినేత గౌరవ శ్రీ సుజనా చౌదరి గారికి నా ప్రత్యేకమైన అభినందనలు. డ్రగ్స్ ఫైట్ చేస్తున్న ఐదు మహిళలు పోలీసులు మహిళలకి నా హృదయపూర్వక అభినందనలు. వద్దు బ్రో, వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, ముద్దు బ్రో, ముద్దు బ్రో, ఆరోగ్యం ముద్దు బ్రో. డ్రగ్స్ కి నో చెప్పు, రేపటి బాతికి ఎస్ చెప్పు. విఐపీస్ మీరు చెప్పండి, డ్రగ్స్ కి నో చెప్పు, రేపటి బాతికి ఎస్ చెప్పు. డ్రగ్స్ తాగడం వల్ల గుండె, ఊపిరితిత్తులు, మెదడు తీవ్రంగా దెబ్బతింటాయి. అంతేకాక కుటుంబం నీటి వీధుల పాలవుతుంది. విఐపి మీరు కూడా చెప్పండి, కుటుంబం నీతి తప్పి వీధుల పాలవుతుంది. డ్రగ్స్ బానిస కాకు, నీ కుటుంబానికి దూరం కాకు. డ్రగ్స్ ని తరిమి తరిమి కొడదాం, మన దేశ అభివృద్ధిని కాపాడుకుందాం. డ్రగ్స్ ని తరిమి తరిమి కొడదాం, మన దేశ అభివృద్ధిని కాపాడుకుందాం. వచ్చింది వచ్చింది, యాంటీ డ్రగ్ తరిమి కొట్టడానికి మంచి ప్రభుత్వం వచ్చింది. వచ్చింది వచ్చింది, యాంటీ డ్రగ్ తరిమి కొట్టడానికి మంచి ప్రభుత్వం వచ్చింది. వద్దు వద్దు డ్రగ్ వద్దు, వద్దు వద్దు డ్రగ్ వద్దు, వద్దు వద్దు డ్రగ్ వద్దు, చదువు ముద్దు. వద్దు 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 డ్రగ్ వద్దు, చదువు ముద్దు. వద్దు వద్దు డ్రగ్ వద్దు, జీవితం ముద్దు. వద్దు వద్దు డ్రగ్ వద్దు, కుటుంబంలో పిల్లలు ముద్దు. వచ్చింది వచ్చింది, యాంటీ డ్రగ్ తరిమి కొట్టేదానికి మంచి ప్రభుత్వం వచ్చింది.
Thank you very much. Give him a big round of applause. Wonderful. That was really awesome. Thank you, thank you so much, Nana, being a part of డ్రగ్స్ పై దండయాత్ర. మనందరికీ తెలుసు, డ్రగ్స్ పై దండయాత్ర ఈ కార్యక్రమం అనేది ఒక పెద్ద ఎత్తున యాత్రగా జరుగుతోంది. సరే, ఎవరైనా డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు మనకు కనిపిస్తే లేదా చుట్టుపక్కల మనకి విషయం తెలిసినా మనమేం చేయగలం అని అనుకుంటే పొరపాటు. ఎస్, మనం ఇన్ఫార్మ్ చేయొచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేదా ఈగల్ టీంకి కానీ. మరి దీనికి సంబంధించి ఇక్కడ చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. దయచేసి అందరూ కూడా మీ మొబైల్ని ఒకసారి ఓపెన్ చేయండి. సోషల్ మీడియాలో మనం ఎక్కువగా యూస్ చేస్తున్నటువంటి యాప్స్లో one of the app Instagram. We request అందరూ కూడా ఈగల్ ఏపీ అందరూ ఒక్కసారి టైప్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి all together we request each and every one. దయచేసి గమనించాలి, ప్రతి ఒక్కరు కూడా మీ మొబైల్ని ఓపెన్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా స్క్రీన్ మీద కూడా ప్రజెంట్ చేయవలసిందిగా we request టీమ్ని కోరుతున్నాం. ఈగల్ ఏపీ 1972 అన్నీ కూడా స్మాల్ లెటర్స్లోనే ఉంటుందండి.
పొరపాటు. ఎస్, మనం ఇన్ఫార్మ్.
Placing big orders, that too one by one, can be confusing sometimes. Iceberg Plus के।
ఈగల్ ఏపీ 1972 అందరం కూడా ఓపెన్ చేసి మనం సబ్స్క్రైబ్ చేద్దాం. అట్ the same time మనకు డ్రగ్స్ గురించి కానీ లేదా రవాణా కానీ లేదా ఉపయోగిస్తున్నట్టు కానీ ఎటువంటి సమాచారం మనకు తెలిసినా వెను వెంటనే మనం టీంకి ఇన్ఫామ్ చేద్దాం. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించే దానిలో మన వంతు